అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంధ్యా దీక్షిత్. నేను Gynaecologist ని. నేను లాలిత్యం ప్రాగ్మా హాస్పిటల్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. PCOD అంటే ఇప్పుడు సాధారణంగా స్త్రీలలో, ఆడపిల్లల్లో గర్భాశయం పక్కన రెండు అండాశయాలను ఉంటాయి అన్నమాట. తెలుగులో అండాశయం అంటారు, ఓవరీస్ అంటారు. జనరల్గా అందరికీ ఓవరీస్ అనే మాట తెలుసు. ఆ ఓవరీ నార్మల్గా ఒక బాదంకాయ షేప్లో ఉంటుంది. దానిపైన చిన్న చిన్న నీటి బుడగలాగా ఏర్పడతాయి. ఆ చిన్న చిన్న నీటి బుడగల్లో హార్మోన్ సొల్యూషన్ ఉంటుందన్నమాట, ఫ్లూయిడ్. దానిలో ఉండే ఫ్లూయిడ్ హార్మోన్ రిచ్ ఫ్లూయిడ్ ఉంటుంది. సో ఆ హార్మోన్, ఆ నీటి బుడగల్లో ఉండే హార్మోన్ ఫ్లూయిడ్ వలన బాడీలో రకరకాల మార్పులు వస్తూ ఉంటాయన్నమాట. ఆ మార్పులని PCOD వలన ఏర్పడిన మార్పులు ఆ చిన్న చిన్న నీటి బుడగలు స్కాన్లో చూస్తే దాన్ని మనం P C O D, polycystic ovarian system, polycystic ovarian disease అలా చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే అది మనం స్కాన్లో కంటికి కనిపించే చిన్న నీటి బుడగ. అలా నాలుగైదు, ఐదారు, ఏడెనిమిది, రెండు సైడ్స్, ఒక సైడు అలా ఉంటూ ఉంటాయి. అది కంటికి కనిపించేది, స్కాన్లో కనిపించేది, బయటకు మనకి చేతికి తగలదు. అదేం సిస్ట్ కాదు, అది ట్యూమర్ కాదు. కానీ దానిలో ఉండే ఆ హార్మోన్ ఫ్లూయిడ్ వలన మనకి రకరకాల క్లినికల్ ప్రాబ్లమ్స్ ఏర్పడుతూ ఉంటాయి. అదే PCOD సమస్య. దేని వలన అంటే దానికి ఒక కారణం అంటూ లేదు, మల్టీఫ్యాక్టోరియల్ అది. ఇప్పుడు ఇప్పుడు మారిపోయిన జీవన విధానం వలన, వ్యాయామం లోపం అనుకోండి, వ్యాయామం సరిగ్గా లేదు, ఆహారం సరిగ్గా లేదు, రకరకాల ఇతర రెడీమేడ్ ఆహారాల వలన, తర్వాత ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉండటం వలన, తర్వాత ఈ కొత్త కొత్త రుచులతోటి ఏర్పడిన ఆహారము, బయట తయారు చేసిన ఆహారము, బయట నుంచి తెచ్చుకుని తినే ఆహారము, సరే ఆహారం వలన కొంత కొంత శాతం ఉంది, కానీ అసలు వ్యాయామం లేకుండా, తర్వాత ఈ ఊబకాయ సమస్యతో ఇలాంటి PCOD సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. ఈ మధ్యన అవి మరీ చిన్న వయసు వాళ్ళకి కూడా రావటము అనేది కూడా జరుగుతుంది. ఇది కూడా జీవనశైలిలో ఒక భాగమే. అంటే మనకు ఇన్అప్రోప్రియేట్ లైఫ్ స్టైల్ అనమాట. ఇన్అప్రోప్రియేట్ లైఫ్ స్టైల్లో ఆటలు లేవు, తర్వాత ఇతర ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లేవు. ఉంటే చదువన్నా ఉంది, ఏడింటి నుంచి తొమ్మిదింటి వరకు చదువన్నా ఉంది, లేకపోతే బయట నుంచి తెచ్చుకుని తినటం అన్నా ఉంది. కూర్చున్న దగ్గర నుంచి మొత్తం రిమోట్తో పనిచేసే అన్ని రకాల సాధనాలన్నా ఉన్నాయి. సో బయటకు వెళ్ళి ఆడుకోవటం అనేది, పెద్ద పెద్ద స్కూల్స్లలో మైదానాలలో ఆడుకోవటం అనేది, అలాంటివన్నీ అసలు ఇప్పుడు లేనే లేవు. మా చిన్నప్పుడు మేము ఉన్నట్లుగా ఇప్పుడు లేనే లేదు. సో చిన్నపిల్లలకి కూడా ఈ ఇంబ్యాలెన్స్ ఏర్పడి ఇంటేక్ ఎక్కువ అవ్వడము, అవుట్పుట్ తగ్గిపోవడము, ఆ ఇంటేక్లో కూడా ఆహారము అనేది అందులో ఆరోగ్యకరం, అనారోగ్యమైన ఆహారం అంటూ ఏమి ఉండదు. కలుషిత ఆహారం ఉండొచ్చు, అనారోగ్యమైన ఆహారం అంటూ ఉండదు. కానీ అదే పనిగా అతి సర్వత్ర వర్జయేత్ అన్నట్టు అది పాటించకుండా అతిగా ఒకటి తినడము, ఒకటి పూర్తిగా తగ్గించడము, అలాంటి ఇంబ్యాలెన్స్ వలన కూడా ఎన్నో సమస్యలు వస్తున్నాయి. అందులో PCOD ఒకటి.